Welcome to D Y news.
Chitvel మండలంలో ఎన్డీఏ కూటమి కార్యకర్తల సమావేశం. annamayya జిల్లా చిట్వేల్ ఎన్డీఏ కూటమి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి, ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్కు ఎన్డీఏ కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ముందుగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు నడుచుకుంటూ ఆర్కే ఫంక్షన్ హాల్కు చేరుకొని ముందుగా నట సార్వభౌముడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మొక్క రూపానందరెడ్డి ఎమ్మెల్యే తదితర నాయకులు ఆయనను సన్మానించుకుంటూ ఈ సమావేశం కొనసాగించి నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా నిర్భయంగా తెలియజేయవలసిందిగా కోరారు. ఆయన మాట్లాడుతూ జనసేన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నన్ను నమ్మి ఇంత బాధ్యత నాకు అప్పగించారు. నియోజకవర్గ ప్రజల సహకారంతో ఇరవై ఏళ్ల అరాచక పాలనకు చరమగీతం పాడమన్నారు. ఈ విజయం ప్రజలది, కార్యకర్తలది, వారికి జీవితాంతం రుణపడి ఉంటారని, అభివృద్ధికి నోచుకోలేని కోడూరును రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలబడతానని ఈ సభాముఖంగా ఆయన తెలుపుతూ పార్టీ కార్యకర్తలు, నా కుటుంబ సభ్యులు వారికి ఏ కష్టం వచ్చినా నేనున్నానని, మీ కొరకు ఏమైనా చేయటానికి సిద్ధంగా ఉన్నానని, మనం ఓడించిన పార్టీ మనలో మనకు ఎన్డీఏ కూటమి చీల్చి ప్రయత్నంలో ఎన్డీఏ కూటమిని చీల్చే ప్రయత్నంలో ఉన్నారు. ఎన్ని కుట్రలు చేసినా నా కుటుంబ సభ్యులను, కార్యకర్తలను ఎవరూ ఏమి చేయలేరు. జాగ్రత్త సుమ, కార్యకర్తలు మాయమాటల్లో పడవద్దని, క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ మనదని, గీటు దాటితే క్షమించటం ఉండదని ఈ సందర్భంగా ప్రతి పంచాయతీలు ఒక రోజున సమావేశం నిర్వహించి అధికారులు మీ దగ్గరకు వచ్చి ఏ సమస్య ఉండినా వారు వీరు అనే తేడా లేకుండా పరిష్కరించే దిశగా అడుగులు వేస్తారని తెలియజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రజలు ఎంతో అభిమానాన్ని చూసి నన్ను గెలిపించాలని, వారి కోసం అహర్నిశలు పనిచేస్తారని శాసనసభ్యులు ఆర్వి శ్రీధర్ తెలియజేశారు.
అరే పూలు పైన
అడ్వకేట్ లాయర్ బాలాజీ అన్న వేదిక మీద రావాల్సిన ఇంకా చాలా మంది.
మనం ఎన్ని చేసి ప్రజల దగ్గరికి వెళ్ళాలి. నాతో గౌరవ అధ్యక్షులు రూపన్న గారు కూడా, నేను ఆయన ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపొందించి నేను చెప్ప నేను ఆ పర్మిషన్ అయితే అడగలేదు, ఆయన ఆయన నాతో పంచుకుని మీకు చెప్తున్నా. అతి త్వరలో ప్రతి పంచాయతీకి నేను ప్రతి పంచాయతీకి ఏదైతే ఎలక్షన్లో వెళ్ళి ఇల్లు తలుపు కొట్టి మనం మనమంతా ఒకటిగా ఉండాలి, మనమంతా కలిసి పనిచేయాలి. బీజేపీ సోదరుడా, జనసేన సైనికుడా, తెలుగుదేశం వీరుడా, సైనికుడా, అంటే తెలుగుదేశం కార్యకర్త అని ఏ విధంగా పోయామో మీరు గెలుస్తూనే ఒకరు కూడా రాలేదు అనే పేరు మనకు రాకూడదు. కాబట్టి అంతకంటే భిన్నంగా, అంతకంటే గొప్పగా మనం ప్రతి పంచాయతీలో తలుపు కొట్టి ఏమి సమస్యలు ఉన్నాయో మనం క్షుణ్ణంగా ఒక టైం లిమిట్ పెట్టుకొని అది రెండు నెలల మూడు నెలల ఆ సమస్య యొక్క పరిధిని బట్టి మనం పరిష్కారం చేసే దిశగా ప్రతి పంచాయతీకి వెళదాం. త్వరలో ప్రతి పంచాయతీకి రూపానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారన్నారు. నిజంగా ఇది చాలా మంచి కార్యక్రమం. మనందరం
ఏర్పాటు చేయడము మన అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇలాంటి సమావేశం మన సర్వీస్లో మూడు పార్టీలు కలిసి సమావేశం ఏర్పాటు చేయడం ఇదే మొదటిసారి అనేసి నేను నా ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో చూడలేదు. ఈరోజు కార్యకర్తలకు ఒక పండగ వాతావరణం మాదిరిగా మండలంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఒకరికొకరికి పరిచయం చేసుకొని మన రూపానంద గారు, మన ఎమ్మెల్యే గారు, మన నాయకులందరూ కూడా వచ్చి ఆ స్టేజీని ఆశీస్సులున్నారు. వాళ్ళకు ధన్యవాదాలు.
ఒక విషయం, నేను కార్యకర్తల తరఫున కొంచెంసేపు మాట్లాడతాను. కార్యకర్తలు అనే
అదేవిధంగా ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కరూ జనసేన కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరూ నాకు సపోర్ట్ చేసి సాయం చేసినందువల్లనే నేను ఇక్కడ మీ ముందు నిల్చొని మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకున్నాను. అదేవిధంగా మీకు చిట్వేలు మండలంలోని ఏదైతే సమస్యలు ఉన్నా పలు గ్రామంలోని రోడ్లు కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, స్కూల్ బాగాలని చెప్పారు. అదేవిధంగా ఏ స్కూల్ అయితే మీరు ఒక అన్న నాకు చెప్పాడు స్కూల్ బాగాలేదు, పైన పెచ్చులు ఊడిపడుతున్నాయి అని, ఆ సమస్యను వీలైనంత త్వరగా క్లియర్ చేసి ఆ
నియోజకవర్గ ప్రజలకి, ప్రత్యేకంగా చిట్వేలు నియోజకవర్గము, చిట్వేలు మండలము ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా హృదయ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మొట్టమొదట చిట్వేలు మండలంలో నుంచి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. అది మంచి శుభ పరిణామం. ఆ దెబ్బకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిమ్మ తిరిగి ట్వంటీ ఇయర్స్ తర్వాత గెలిపించడం జరిగింది. మీ ఆదరాభిమానాలు, మీ అభిమానాలు, మీ రుణము ఎప్పుడు జీవితంలో మర్చిపోలేనని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా రెండు విషయాలు మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు నా మీద నమ్మకం ఉంచి కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జిగా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా మన సీఎం గారికి. అదేవిధంగా నాకు ఒక మాట చెప్పడం జరిగింది మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, రూపానంద్ ఇక్కడ కోడూరు నియోజకవర్గము జనసేన కావాలని అడుగుతున్నారు. నూటికి నూరు నూరు పర్సెంట్ తెలుగుదేశం టికెట్ ట్రై చేస్తాం మనం. ఒకవేళ పొరపాటున జనసేన పార్టీకి టికెట్ ఇస్తే, తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చిన, జనసేన పార్టీ టికెట్ ఇచ్చిన గెలిపించే బాధ్యత నీది అని మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. నేను ఒకే మాట చెప్పినా సార్కి, సార్ మీరు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చినా సరే, జనసేన పార్టీ టికెట్ ఇచ్చినా సరే, తప్పకుండా నా కోడూరు ప్రజల ఆశీస్సులతోటి తప్పకుండా గెలిపించి మీ ముందు పెడతాను సార్ అని చెప్పడం జరిగింది ఆ రోజున.
అదేవిధంగా మనం అనుకున్న విధంగా జనసేనకు టికెట్ అలాట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత మన దురదృష్టవశాత్తు ఒకరికి టికెట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మన జనసేన నాయకులైతేనేమి మేమందరం కలిసి పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి పోయి, సార్ ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, కోడూరు పరిస్థితి ఈ విధంగా ఉంది సార్, మీరు అరవ శ్రీధర్ టికెట్ ఇస్తే మేము తప్పకుండా గెలిపించి తీసుకొస్తాం సార్ అని చెప్పడం జరిగింది. సార్ ఒక అర్ధ గంట ఇంకొకటి చెప్పాను సార్కి, సార్ మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కాబోతున్నారు, ఆయన నన్ను నమ్మి కోడి ఇన్ఛార్జ్ ఇచ్చారు సార్, మీరు దయచేసి మీరు కూడా నన్ను నమ్మి మీరు టికెట్ ఇస్తే అరవ శ్రీధర్ టికెట్ ఇస్తే గెలిపించి మేము ముందు పెడతాం సార్ అని చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఆయన అర్ధ గంట ఆలోచన చేసి డిస్కస్ చేసుకొని ఆయన ఒకే రూపాయలు అని చెప్పి అరవ శ్రీధర్ టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మాట ప్రకారం కట్టుబడి కట్టుబడి మీ అందరి ఆశీస్సులతోటి అరవ శ్రీధర్ని గెలిపించి ఇరవై సంవత్సరాల తర్వాత గెలిపించడం జరిగింది. మీ రుణము నా జీవితంలో ఏ రోజు మర్చిపోలేను మర్చిపోలేను. మీకు ఏ అవసరం ఉన్నా నేను తప్పకుండా నెరవేరుస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.